నరక బాధలు కలిగించే పాపాలు. అబద్ధపు సాక్ష్యాలు చెప్పేవారు, వేదాల ద్వారా నిందించబడ్డ కర్మల్ని ఆచరించేవారు, ఇతరుల్ని మోసం చేసి సంపాదించేవారు, దొంగతనాన్నే సంపాదనా మార్గంగా వాడుకునేవారు, ఉద్యానవనంలో అందంగా ఏపుగా పెరిగిన వృక్షాల్ని అకారణంగా నరికివేసేవారు, వ్రతాలు పుణ్యక్షేత్ర సందర్శనాలు చేయని స్త్రీలు, భర్తని దూషించి పరపురుషుడి మీద ప్రేమాభిమానాలు కలిగిన స్త్రీలు, భగవంతుడు లేడని చెప్పే పాపాత్ములు, పెద్దలు చెప్పిన ఆచారాలు పాటించని వాళ్ళు. నాస్తికా భిన్న మర్యాద కదర్యా విషయాత్మకః డాంబికాశ్చ కృతఘ్నశ్చ తే వై నరకగామివః. అతిథుల్ని ఆదరించని వాళ్ళు, విషయ సుఖాల మీద తీవ్రమైన వాంఛ కలిగిన వాళ్ళు, డాంబికం కోసం జపతపాలు చేసేవాళ్ళు, చేసిన మేలు మరిచిపోయేవాళ్ళు, నూతులు, దిగుడు బావులు, మంచినీటి చెరువుల్ని పూడ్చివేసేవాళ్ళు, దేవాలయాల్ని, మనుషులు నివసించే ఇళ్ళని అకారణంగా కూల్చేసేవాళ్ళు, భార్యా పిల్లల్ని, సేవకుల్ని, గురువుల్ని విడిచిపెట్టేవాళ్ళు, దేవతలు, పితృదేవతల గురించి వైశ్వదేవాది కర్మల్ని ఆచరించకుండా పూజించేవాళ్ళు, అందరూ నడిచే దారిలో మేకులు కొట్టి నడవకుండా ఆటంకపరిచేవాళ్ళు. శివం శివాం హరిం సూర్యం గణేశం సద్గురుం బుధం న పూజయంతి యే మందాస్తే వైనరకగామినః. శంకరుణ్ణి, పార్వతీదేవిని, శ్రీహరిని, సూర్యుణ్ణి, గణపతిని, ఇతర దేవుళ్ళని, గురువుని, విద్వాంసుని పూజించని వాళ్ళు నరకానికి పోతారు. దాసి స్త్రీతో సంభోగం చేసిన విప్రుడు, శూద్ర స్త్రీ ద్వారా సంతానం పొందిన విప్రుడు నమస్కారానికి కూడా అర్హుడు కాదు. బ్రాహ్మణులు గోవులు పోట్లాడుకుంటే చూసి వాటిని విడదీయకుండా చూస్తూ ఆనందించేవాళ్ళు, తమనే నమ్ముకున్న పతివ్రతల్ని అవమానించేవాళ్ళు, స్త్రీల ఋతుకాలంలో కలిసేవారు, భార్య రజస్వల అయినప్పుడు, వర్షాకాలంలో, పగటిపూట, శ్రాద్ధం పెట్టే రోజుల్లో కలిసేవారు, శస్త్రాల్ని బాణాల్ని ధరించిన వాళ్ళు, వాటిని అమ్మేవారు, దిక్కులేని దీనుల్ని కాపాడని వాళ్ళు, ఉత్తమ పురుషుల్ని ద్వేషించేవాళ్ళు, నేరం చేయకపోయినప్పటికీ ఇతరుల్ని దండించేవాళ్ళు, బ్రాహ్మణుడు ఆకలితో బాధపడుతుంటే తెలిసి కూడా దానం చేయనివాడు, సకల భూతాల మీద విశ్వాసం లేనివాడు, దయలేనివాడు, కుటిల స్వభావంతో నడిచేవాడు. గరుత్మంతా కొన్ని విషయాల్ని, నిష్టల్ని ఖచ్చితంగా పాటిస్తానని భీషణ ప్రతిజ్ఞ చేసి కొన్ని రోజుల పాటు ఆ నియమాల్ని పాటించి తరువాత ఇంద్రియ నిగ్రహాన్ని కోల్పోయి ఆ నియమాలన్నింటినీ వదిలేసేవాడు కూడా నరకానికి వెళతాడు. ఆత్మజ్ఞానాన్ని ఉపదేశించే గురువుని, పురాణాలు ప్రవచనం చేసే పౌరాణికుణ్ణి గౌరవించని వాళ్ళు, స్నేహితుణ్ణి వంచించేవాళ్ళు, వారికి ద్రోహం చేసేవాళ్ళు, వివాహ కార్యక్రమానికి విఘ్నాలు కలిగించేవాళ్ళు, తీర్థయాత్రలు చేసే వాళ్ళకి ఆటంకాలు కలిగించేవాళ్ళు, ఇళ్ళని, గ్రామాలని, ఉద్యానవనాలని కక్షలతో తగలబెట్టేవారు. ఈ విధంగా పాపాలు చేసిన పతితుల్ని యమకింకరులు నరకానికి తీసుకుపోయి దారుణంగా చిత్రవధలు చేస్తారు. పెద్ద అగ్నిగుండంలో పడేసి కాలుస్తారు. కొద్దిసేపటికి బయటికి తెచ్చి ఇనుప వత్తులతో నిండిపోయిన అసిపత్రవనంలో విసిరేస్తారు. ఆ వనంలో పడ్డ పాపులు కత్తులతో తీవ్రమైన గాయాల పాలవుతారు. అలా ఘోరమైన శిక్ష అనుభవించిన పాపుల్ని పైకి తీసుకువచ్చి కొద్దిసేపు విశ్రాంతి తీసుకొనిస్తారు. ఆ పాపి దాహం వేసి నీళ్లు అడిగినప్పుడు బాగా కాచిన వేడివేడి నూనెను తెచ్చి తాగమని నోట్లో పోస్తారు. ఆ నూనె లోపలికి వెళ్ళి ప్రేగులన్నింటినీ కాల్చివేస్తుంది. గరుత్మంతా, అలాంటి బాధ పగవాడికి కూడా రాకూడదని పాపులు కోరుకుంటారు. ఇలా నరకంలో స్త్రీలు, పురుషులు తాము చేసిన పాపాలకి ఈ విధమైన దారుణ శిక్షలు అనుభవిస్తుంటారు. తమ పాపకర్మలు క్షయమైపోయే వరకు నరక బాధలు అనుభవించిన పాపులు తిరిగి యమధర్మరాజు ఆజ్ఞ ప్రకారం వృక్షాలుగా, స్థావరాలుగా భూలోకంలో జన్మిస్తారు. స్థావరాలంటే చెట్లు, పొదలు, తీగలు, గడ్డి మొదలైనవి. గరుత్మంతా, బ్రహ్మదేవుడి చేత సృష్టించబడ్డ 84 లక్షల జీవరాశుల్లో మనుషులు, దేవతలు, పురుగులు, పక్షులు, పశువులు, మృగాలు చేరి ఉంటాయి. పూర్వం చెప్పిన నరకాలలో శిక్షలను అనుభవించిన పాపులు వారి పాపకర్మల ఫలాన్ని అనుసరించి మనుషుల్లోని హీనకులంలో జన్మిస్తారు. గత జన్మలో వారు చేసిన పాపం ఫలితంగా భయంకరమైన కుష్టు, క్షయ ఇత్యాది వ్యాధులతో పీడింపబడతారు.